ఇక నెక్స్ట్ ఏపీలో బదిలీలు
సవాళ్లు తప్పవా? అంటే ఉద్యోగుల విషయంలో బదిలీలు తప్పవు అని చెప్పారు అంటున్నారు.
సవాళ్ళు తప్ప. యా అంటే ఇప్పుడు ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు డిపార్ట్మెంట్స్లో బదిలీలు చేసుకోవచ్చు అని చెప్పని ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. ప్రభుత్వం సంబంధించినటువంటి సవాళ్ళు ఏంటంటే, ఒకటి, అందులో వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారు పనిచేసినటువంటి వారితో ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
అక్కడ అన్యాయాలకి, అక్రమాలకి, దోపిడీకి ప్రోత్సహించినటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. అంటే వారిని అప్రధాన్యమైనటువంటి పోస్టులో పెట్టి విచారణ చేపట్టాలి. ఇప్పుడు ఆ ప్రభుత్వంలోనూ అవినీతి అక్రమాలు చేసినటువంటి వాళ్ళని ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చి వాళ్ళని అదే స్థాయిలో లేదా అంతకంటే పెద్ద స్థాయిలో పెడితే ఇక అవినీతి సామ్రాట్లకి పూర్తిగా ప్రోత్సాహం ఇచ్చినట్లు అవుతుంది.
హ్మ్.
అందుకని గత ప్రభుత్వంలో ఎక్కడైతే ఈ కార్పొరేషన్స్లో ఎక్కడైతే అక్రమాలు అవినీతికి పాల్పడ్డారో వారిని ఒక లూప్ లైన్లో పెట్టి వాళ్ళ మీద విచారణ చేయాల్సినట్టు అవసరం ఉంది. అప్పుడు కూడా సమర్థవంతంగా మంచిగా పనిచేసినటువంటి వాళ్ళని మంచిగానే వాళ్ళని తీసుకోవచ్చు, Number one.
అవును.
నెంబర్ టూ, ఇక్కడ కరప్షన్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ బదిలీలు అనగానే బదిలీల్లో ఉండేటువంటి కీ పోస్టులు, అంటే అత్యంత కీలకమైనటువంటి పోస్టులు, ఎక్కడైతే ఆదాయం వస్తుందో, ఎక్కడైతే డబ్బులు దోచుకోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుందో ఆ పోస్టులకు విపరీతమైనటువంటి డిమాండ్ వస్తుంది.
హ్మ్.
డిమాండ్ వచ్చిన వెంటనే వాళ్ళు ఆ పోస్టులకు ఎవరైతే అలవాటు పడి ఉంటారో, గతంలో నేరాలు ఘోరాలు అవినీతి అక్రమాలు చేస్తుంటారో వాళ్ళు వెంటనే ఏదో ఒక లాబియింగ్లో వెళ్ళి, ఇదిగో మీకు ఈ పది లక్షలు ఇస్తాం, లేదా మీకు యాభై లక్షలు ఇస్తాం, మీకు కోటి రూపాయలు ఇస్తాం, లేదా భవిష్యత్తులో మీకు ఈ విధంగా సంపాదించి పెడతాము, మాకు ఈ అవకాశాన్ని కల్పించండి అనేటువంటి దుర్మార్గులు ఇప్పుడు చాలా యాక్టివ్గా యాక్షన్ రోల్లోకి వచ్చేస్తారు.
హ్మ్.
సరే, ఆ వాళ్ళ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఎవరైతే సమర్థవంతంగా పనిచేసినటువంటి వాళ్ళని వాళ్ళని వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళు అవినీతికి పాల్పడరని ఎవరైతే వాళ్ళని లూప్ లైన్లో పెట్టారో, ఎవరైతే వాళ్ళ మీద గత ప్రభుత్వంలో వాళ్ళని ఎక్కడా పోస్టింగ్ లేకుండా ఉంచారో వాళ్ళని గుర్తించి సమర్థవంతమైనటువంటి అధికారుల్ని వాళ్ళ ప్రామాణికతకు తగినట్టు విధంగా వాళ్ళని సరైనటువంటి పోస్టింగ్లో ఇవ్వటం వలన మంచి జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అది నెంబర్ త్రీ. అంటే ఈ విధంగా కరప్షన్ని ఎవరైతే అవినీతి పాల్పడుతున్నటువంటి వాళ్ళు అడ్డుకోవాలి, వైసీపీలో దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళని అడ్డు అడ్డుకోవాలి. అదేవిధంగా ఎవరైతే అప్రధాన్య పోస్టులో ఉన్నటువంటి వాళ్ళని కూడా సరైనటువంటి సముచితమైనటువంటి స్థానం ఇచ్చే విధంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఈ రకమైనటువంటి బేసిక్స్ కనుక వాళ్ళు తీసుకొని జాగ్రత్తగా కనుక చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
ఉమ్.
లేదు అని అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇక్కడే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగుల ఎంపిక ప్రక్రియ అనేటువంటి కింద నుంచి బాగుండాలి. ఎప్పుడైనా పైన బాగుంటే ఉపయోగం లేదు, కింద నుంచి బాగుండాలి.
కింద స్థాయి నుంచి.
గ్రౌండ్లో ఉన్నటువంటి ఉద్యోగులు బాగుండే విధంగా, మంచివాళ్ళు ఉండే విధంగా, రాష్ట్రం పట్ల ప్రజల పట్ల బాధ్యతతో పనిచేసేటువంటి వాళ్ళు ఉండే విధంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటువంటి బాధ్యతని, అటువంటి దీన్ని ప్రభుత్వం మరి ఇప్పుడు చేయబోతున్నటువంటి ట్రాన్స్ఫర్స్లో చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటి దాన్ని భావించాలి.
ఉమ్.
సరే, దీనికి సంబంధించి చూద్దాం.